Hi friends, welcome to my channel Rajini R S vlogs. నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇప్పటివరకు అయితే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ముందుగా వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు బ్లాగ్ అయితే చూసేయండి ఫ్రెండ్స్.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ చేసి లంచ్ కోసం అయితే చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చికెన్ కర్రీ చేసి ఇటైతే గిన్నెలు అయితే క్లీన్ చేసి అయితే పెట్టుకుంటాను. ఎప్పుడైనా ఇటు వంట చేస్తూ అటు ఆ వర్క్ అయితే చేసుకుంటాను. ఒకేసారి రెండు పనులు కంప్లీట్ అయిపోతాయని.
ఇది మీగడ త్రీ వీక్స్ది. ఇప్పుడైతే దీన్ని నెయ్యి చేసుకోవాలి. టూ వీక్స్ లేదా త్రీ వీక్స్కి ఒకసారి అయితే నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకుంటాను.
లంచ్కి అయితే వంట అయితే రెడీ చేశాను. ఇప్పుడు కిచెన్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. గిన్నెలు క్లీన్ చేశాను.
ఇంట్లో ఫ్రూట్స్ ఏమీ లేవు, బయటికి వెళ్ళి తెచ్చుకుందామంటే వర్షము, అందుకని ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ చేశాము. డెలివరీ అయితే వచ్చేసింది. Banana, pomegranate, apples, watermelon, kiwi, grapes, biscuits అయితే కొన్ని ఆర్డర్ చేశాము, అవైతే వచ్చాయి.
వంట చేసిన తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాను.
వంట మొత్తం అయిపోయిన తర్వాత వెంటనే ఎక్కడివక్కడ సర్దేసుకొని మొత్తం అయితే క్లీన్ చేసుకుంటాను. ఇలా క్లీన్ చేసుకుంటే చూడ్డానికి చాలా నీట్గా కనిపిస్తుంది. ఎప్పటిదప్పుడు చేసేసుకుంటే మనకు డీప్ క్లీన్ చేసుకునే పని ఉండదు. వీడియో చూసిన వాళ్ళైతే కంపల్సరీగా లైక్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వలన ఆ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. అలా మీరు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకని కన్ఫామ్గా అయితే లైక్ చేయండి. ఇది ఈవినింగ్ ఈవినింగ్ అయితే టీ పెట్టుకున్నాము నేను మా Husband. బయట అయితే వర్షం పడుతుంది, చాలా చల్లగా అయితే ఉంది. క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. ఇలా చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా టీ తాగితే చాలా బాగుంటుంది కదా, అందుకని టీ అయితే పెట్టేశాను.
ఏం కావాలి?
చే చే
చే కాదు, సైకిల్.
మమ్మీ బైసికల్ అన్నాను.
సైకిల్,
మమ్మీ తమ్ముని బైసికల్ అన్నాను.
బైస్కిల్.
మమ్మీ.
తొక్కు తొక్కు.
వస్తాడు, నువ్వు తొక్కు.
మమ్మీ నేనే అటు అటు ఇటు వస్తాను.